అక్కడికి పోయిన తర్వాత రిపోర్ట్స్ ఇంకా ఎన్ని నెలలైనా జాయిన్ కాలేదా అంటే మళ్ళీ అదొక ఇబ్బంది అయింది మాకు. అప్పుడు సరిగ్గా తెలియక. వాళ్ళ అల్లరి చూడండి, వీడు ఒక్కడే ఆడుకుంటున్నాడు. హెత్రామ్, ఓ హెత్రామ్, హెలనీ, ఓ హెలనా. ఐదో నెల పడే ముందైతే వెళ్తున్నాము. ఏం కాదులే, ఏదైనా కూడా అంతే. అప్పుడు మనం సెవెంత్ మంత్లో వెళ్ళి జాయిన్ అయినాం కదా, ఇప్పుడు సీమంతం అయిపోయినాక ఇప్పుడేమో సీమంతం ముందుగా.
సీమంతం అయిపోయినా.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. లతకైతే ఫోర్త్ మంత్ పడగానే అయితే మనమైతే వెళ్ళి జాయిన్ అవ్వాల్సింది. కాకపోతే ఇప్పటికే చాలా అయిపోయింది అనమాట, చాలా డేస్ అయింది. ఇక ఫిఫ్త్ మంత్ కూడా పడే దగ్గరలో ఉంది కాబట్టి చాలామంది అయితే చెప్పినారు ఈ టైంలో ఖచ్చితంగా వెళ్ళి జాయిన్ అవ్వాలని చెప్పినారు కాబట్టి అందుకోసమే ఇప్పుడైతే లతనైతే తీసుకొని అయితే వెళ్తున్నా అక్కడికి. వర్షం అయితే పడుతుంది, అంటే కొంచెం చిన్న చిన్న తుప్పరైతే పడుతుందండి. మీకు కనిపిస్తుందో లేదా, మొత్తం అంతా పచ్చిగా ఉంది. చినుకులు అయితే లైట్ లైట్గా రాలుతున్నాయి, మీకు కనిపిస్తుందా? అయినా కూడా వెళ్ళాలి. చిన్న గొడుగు ఉందిలే గొడుగు. అబ్బా లత, దా దా. ఓ చిన్న ఇద్దరిని నువ్వే చూసుకో. ఇక వీళ్ళిద్దరు అయితే రెడీగా ఉన్నారు, ఎప్పుడెప్పుడు బయటికి పోతారో ఎప్పుడెప్పుడు మేము వచ్చేద్దాం అన్నట్టు ఉన్నారనమాట.
దా.
ఇంతసేపు అయితే పడుకునే అయితే నీళ్ళు తాగుతున్నారు. అంతలోపలనే నేను వెళ్ళాలనేసరికి టక్మని అయితే లేచేసినారనమాట. నేను రెడీ అవుతున్నప్పటి నుంచి, లత రెడీ అవుతున్నప్పటి నుంచి జిరాక్స్లు, ఆధార్ కార్డ్ జిరాక్స్లు అయితే అన్నీ తీసుకొని అయితే వెళ్తున్నాం. ఎప్పుడో జాయిన్ అవ్వాల్సిందనమాట, ఇప్పుడు ఐదో నెల పడే ముందైతే వెళ్తున్నాము. ఏం కాదులే, ఏదైనా కూడా అంతే. అప్పుడు మనం సెవెంత్ మంత్లో వెళ్ళి జాయిన్ అయినాం కదా, ఇప్పుడు సీమంతం అయిపోయినాక ఇప్పుడేమో సీమంతం
సీమంతం అయిపోయినా.
ఇదో.
ముందుగా తీసుకోబా. ఆ బుక్ ఏది?
అది మమ్మీ గాంధీ, ఇది లొమ్మి గాంధీ, ఇది లతది, ఇది నీది.
లత బుక్
ఇగో.
బుక్లో పెట్టుకో. అదేంది? ఆహా, ఆ పేపర్లలో ఉందిలే. ఇంకేమన్నా మళ్ళీ అతుక్కొని నేను రాలే కదా.
ఏం రాలేదు.
చూడు బా,
ఇదో బుక్.
ఇందులో పెట్టుకో బుక్లో.
బుక్ ఇదే తీసుకురామన్నారా?
తీసుకురమ్మన్నది ఆమె ఏం చేస్తుందో. వాళ్ళు తీసుకురమ్మన్నారు కాబట్టి తీసుకొని పోతున్నాం. అందులో పెట్టుకో, బుక్లో పెట్టు లత. అట్లా పెట్టాలా, చినుకులు పడతంటే. అది పోయేసి వచ్చినా చెప్పులు తీబ్బా.
పైన దానైనా మేము వంట
సన్నగా రా.
ఇగో
రూమ్లో పోనండు ఎత్తాను పెడతాడు. దా లోపలికి పోదాం, దా, బుట్ట తెచ్చుకుందాం మనం ఆడుకుంటేకి.
వాళ్ళని ఇంట్లోకి పంపించి అయితే మేము పోతున్నాం, ఎందుకంటే ఏడుస్తారు కాబట్టి. గేట్ వేసుకో, డోర్ వేసేసుకోండి.
డోర్ అవసరం లేదు, మీరు పోండి.
సరే రాబా, గొడుగు అయితే తీసుకుంటా.
చెప్పులు
చెప్పులు తీబ్బా, ఇంతకుముందే బయటికి వెళ్ళేసి వచ్చినా అన్నీ లోపల పెట్టేసినాం. వర్షం పడుతూనే ఉందన్నమాట, అందుకోసమే.
నీళ్ళే.
బయట వేసే.
అచ్చా. ఏంది గొడుగు ఓపెన్ కాదేంది లత? ఇది నిజంగా వీడియో కోసం అన్నట్టుగానే మొన్న కూడా అంతే, ఆ చెప్పులు బయట వేసే వరకు పరిగెత్తుకొచ్చినాను మళ్ళీ. పానైనా పా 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 పా. చిన్నవయ్య లోపల డోర్ వేసుకో, బయటకైతే అయితే వచ్చేస్తారు వీళ్ళు. చినుకులు పడతానే అబ్బా, కెమెరా పట్టుకున్నావు, ఫోన్ ఆన్ చేస్తా. అది ఆన్ చేసేసిన, గేట్ వేసేసుకో. అబ్బా కొంచెం ఇబ్బందే ఉంది, అన్నీ మెయింటైన్ చేయాలంటే వీడియో తీయాలి, గొడుగు పట్టాలి. నా చెప్పు ఒకటి కిందికి దోస్తే పుణ్యం ఉంటుంది నీకు. వచ్చే జన్మలో కూడా నీకే మొగుడుగా ఉండి పెడతా. అమ్మ మళ్ళీ అంటావా?
నేనేమన్నా
ఎన్నెన్నిసార్లు నాయనా బండిలో పోదాం అంటే చినుకులు పడతానులే.
బండిలో పోదాం అనుకుంటున్నా.
మెల్లగా దిగు. స్టార్ట్ అయినాం, ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరి వెళ్తున్నాం. ఇది చూడు రాళ్ళు ఎట్లా పెట్టినారు, రార్లే.
మమ్మీ చూస్తారా?
ఎప్పుడో వెళ్ళాల్సింది ఇప్పుడు వెళ్తున్నాం, చాలా డేస్ తర్వాత అనమాట. చాలా డేస్ కాదు, చాలా మంత్స్ తర్వాత. కాకపోతే ఇప్పటికీ వెళ్ళలేదా, ఇంకా జాయిన్ అవ్వలేదా అంటున్నారు కాబట్టి సత్యం.
అమ్మో.
ఇప్పుడైతే వెళ్తున్నాం జాయిన్ అవ్వడానికైతే. నేను గొడుగు పట్టుకొని అయితే వీడియో తీస్తున్నా. కాకపోతే కొంచెం అయితే ఇబ్బంది ఉంది, గొడుగు పట్టుకోవాలా, కెమెరా పట్టుకోవాలా, బుక్ జాగ్రత్త నువ్వైతే. అది నీకు గొడుగు పట్టానా లేదా, నేనే కెమెరా పట్టుకుంటున్నానా?
పట్టినావులే.
అన్నీ మెయింటైన్ చేయాలి కదా. లతకు చినుకులు పడకుండా చూసుకోవాలి, కెమెరాలో మేము పడేటట్టుగా చూసుకోవాలి, కింద పడకుండా చూసుకోవాలి. అది ఇబ్బంది ఏం లేదు, అంత హ్యాపీ. ఇన్ని డేస్కి అయితే వెళ్తాను, ఏమనకూడదు, తిట్టకూడదు. నిజంగా ఎప్పుడో వెళ్ళాల్సింది, ఇన్ని డేస్ తర్వాత వెళ్తే ఖచ్చితంగా ఏమన్నా అంటారు కదా.
ఎందుకు తిడతారు?
మొత్తానికైతే జాయిన్ అయితే చేసేసినాం లతను. జాయిన్ చేసి అయితే ఇంటికి అయితే వచ్చేస్తాను. మధ్యలో అయితే నేను ఒకసారి ఇంటికి అయితే వెళ్ళినా, ఎందుకంటే మళ్ళా స్కానింగ్ రిపోర్ట్స్ అవన్నీ కావాలని అన్నారనమాట. దానికోసం అయితే ఇంటికి అయితే వెళ్ళేసి వచ్చిన. వెళ్ళేసి వచ్చేసరికి అయితే వర్షం కూడా మొత్తం ఆగిపోయింది అనమాట. చూడండి వర్షం కూడా లేదు, అందుకే గొడుగు ముడుచుకొని చేతిలో పట్టుకొని అయితే వచ్చేస్తాను. అది ఫస్ట్ సారి కూడా కొంచెం ఇట్లే అటు పరిగెత్తడం ఇటు పరిగెత్తడం ఇట్లే జరిగింది కదా. ఇప్పుడు కూడా
అప్పుడు ఎక్కువగా ముగ్గురం కాబట్టి బండిలో పోతా ఉంటుంది.
సచివాలయానికి పోయి సచివాలయం దగ్గర నుంచి ఇంకెక్కడికో పోయినాం కదా, మళ్ళీ మొత్తం తిరిగినాం. పిండిబడి దగ్గర నుంచి సచివాలయం, సచివాలయం దగ్గర నుంచి పిండిబడి, అక్కడికి పోయిన తర్వాత రిపోర్ట్స్, ఇంకా ఎన్ని నెలలైనా జాయిన్ కాలేదా అంటే మళ్ళీ అదొక ఇబ్బంది అయింది మాకు. అప్పుడు సరిగ్గా తెలియక ఆధార్ కార్డులు చేంజ్ చేసుకోవాలి. అబ్బా అప్పుడైతే చాలా ప్రాబ్లం అయింది. ఇప్పుడైతే అన్నీ తీసుకొని పోయినా కూడా మళ్ళీ అన్నీ కావాల్సి వచ్చిందనమాట. ఎందుకంటే ఇయర్ ఇయర్కి కొంచెం చేంజ్ అయిపోతుంది కాబట్టి ఆధార్ కార్డులు అందరి గాలి ఎక్కువ వస్తుంది. బుక్ నాకు ఇచ్చేసి, బుక్ నాకు ఇచ్చేసి సున్ని సరిగ్గా వేసుకో. అది ఇయర్ ఇయర్కి కొంచెం మారుతానే ఉంటుంది కదా, కొంచెం సిస్టము అంతా మారుతూ ఉంటుంది కాబట్టి మేము మా సేఫ్ సైడ్ అయితే బుక్కు, ఆధార్ కార్డు అన్నీ తీసుకొని పోయినాము. కాకపోతే ఇప్పుడు మళ్ళీ ఆధార్ కార్డులు అన్నీ జిరాక్స్లు తీసుకొని పోయినాము. ఇంకొక సెట్ కావాలి మళ్ళీ నాది లతది. మళ్ళీ ఇప్పుడు ఇంకొక బుక్ అయితే మళ్ళీ చేంజ్ చేసి ఇస్తారంట. ఏ ఇయర్కి ఆ ఇయరే చేంజ్ చేసి ఇస్తారు కాబట్టి, ఎందుకంటే ప్రతిసారి వర్షంలో తిరగలేం కదా. అందులో మా ఏరియాలో వర్షం పడితే కొంచెం బయటికి రావడానికి ఇబ్బంది అవుతూ ఉంటుంది కాబట్టి, మొగళ్ళం అంటే ఎట్లా అట్లా తిరుగుతూ ఉంటాము, లేడీస్కి ప్రాబ్లం అవుతూ ఉంటుంది. అందుకోసం మా రోడ్డు చూడండి సరిగ్గా లేదు కదా. పక్క జరగబ్బా, ఆహా పక్క జరగంటే ఒక పక్కకు ఉండాలి లత. నువ్వు ఒక పక్కకు నేను ఒక పక్కకుంటే మధ్యలో బండి పోతుందా? బా పెద్ద పని అయిపోయింది. ఆ రోజు కూడా పోతే సరిపోతుంది. ఫోన్ చేస్తారు కదా ఇప్పుడు, ఫోన్ నెంబర్ అన్నీ తీసుకున్నారు కాబట్టి. అబ్బా చూడండి ఖచ్చితంగా జారి పడతారు చూడండి, ఎంత బురద బురద ఉందో. నడవాలంటే చాలా ప్రాబ్లం చూడండి, చూసుకుంటా చూసుకుంటా నడవాల్సిందే ఇది. అంతే ఏం చేస్తాం, బురద ఎంత బాగా నీట్గా పెట్టుకుందామన్నా కుదరదు ఇక. చూడండి అట్లుంటే ఏం చేస్తాం. అంటే ఇదేం ఎలిగేషన్స్ కాదు, కంప్లైంట్ కాదు, ప్రాబ్లం అవుతూ ఉంటుంది వర్షం పడ్డప్పుడు అంతే. ఇంకేం చేస్తూ ఉంటాం. కాకపోతే మా ఏరియా మాకు చాలా ఏమంటారు హ్యాపీ ఏరియా అనమాట. ఎట్లాంటి డిస్టర్బెన్సు, అల్లర్లు ఎట్లాంటివి ఉండేవి మా సందులో. ఎవరి పనులలో వాళ్ళే నిమగ్నమై ఉంటారు. ఒకటి రోడ్ వస్తే బాగుండు, అది ఎప్పుడు వస్తుందా చూద్దాం. ఇంకొక 1-2 ఇయర్స్కైనా రోడ్ వస్తుందా అంతేనబ్బా? వస్తుందంటవా?
వస్తుంది.
అప్పుడు కూడా ఫస్ట్ ఇదే అనుకున్నాం, రోడ్ వస్తే బాగుండు, రోడ్ వస్తే బాగుండు అని. కాకపోతే అప్పుడు సమ్మర్ స్టార్టింగ్ అనమాట, ఇట్లా జాయిన్ అవ్వడానికి వెళ్ళింది. ఈ సమ్మర్ అయిపోయి ఇప్పుడు వర్షాకాలం కాబట్టి కొంచెం వాటర్ వాటర్ వర్షం పడతానే ఉంది కాబట్టి అంతా రొచ్చు రొచ్చు ఉంది. అదే వస్తుంది అందరికి ఒక రోజు వచ్చినట్టు మా సందుకు ఒక రోజు వచ్చి మాకైతే రోడ్డు పడుతుంది అనమాట. రోడ్డు పడ్డప్పుడు మా ఏరియాలో కూడా మంచి వ్లాగ్స్ తీసుకుంటూ చూడండి మా ఏరియా ఎంత బాగుందో, చాలా నీట్గా ఉంది కదా అని అప్పుడు బ్లాగ్ అయితే తీస్తా. ఆ రోజు తొందరలో రావాలి. మా హెలను యథాంశ అయితే గట్టి గట్టిగా అరుస్తున్నారు. నేను గేట్ దగ్గర పోయి పిలిస్తే ఎట్లా పరిగెత్తుకొస్తారు చూడ. నువ్వు పిలుసుబ్బా, మెల్లిగా పోయి పిలుసు. వాళ్ళ అల్లరి చూడండి, వీడు ఒక్కడే ఆడుకుంటున్నాడు. హెత్రామ్, ఓ హెత్రామ్, హెలనీ, ఓ హెలనా, హెలెన్. వాళ్ళ అమ్మని చూడగానే ఎగురుతాను. మా మమ్మీ చూడండి పరిగెత్తుకొస్తుంది. హెలెనుడు, హెలనీ కొట్టొద్దు మమ్మ.
అబ్బా హెలనే, ఓ మమ్మలా ఏం చేస్తారు? హాయ్ చెప్తుంది పాపం. మా మమ్మీకి నేను హాయ్ చెప్పమనకుండానే వెళ్ళిపోయాను అనమాట. వాళ్ళని వదిలేసి వెళ్ళేసరికి వాళ్ళకి కొంచెం బాధ అయినట్టుంది. బాబా అమ్మా, ఆ టీవీ బంద్ చేయిపోబ్బా, అల్లరి అల్లరి ఎందుకు? ఎదుడాం నువ్వు రాలే బిడ్డ రమ్మన్నారు చిన్నమయ్య.
ఏంటికి?
అప్పుడు ఏమో వ్యాక్సిన్లు ఏందో అంట.
పిల్లలకా?
చించుతుంది పేపర్. ఆహా, లతకి అంటే మేము అన్ని హాస్పిటల్లోనే మేడం, అప్పుడు ప్రైవేట్లోనే ఇప్పుడు ప్రైవేట్లోనే అని చెప్పినాము. వాళ్ళకు రిపోర్ట్స్ అవన్నీ స్కానింగ్ అదంతా వాట్సాప్ పెట్టమన్నారు. ఇప్పుడు ఇంటికి పోయినాక పెడతాలే మేడం అని చెప్పిన. మనకు అక్కడ వీడియో తీయడానికి అయితే పర్మిషన్ లేదు అక్కడ.
చేయనీయర్లే అక్కడ.
ఇక్కడ కాదు, ఎక్కడ ఏ ఏరియాలో కూడా అక్కడ పర్మిషన్ మాత్రం లేదు పిండి బడిలో వీడియో తీయడానికి. అది వాళ్ళకి పర్మిషన్స్ అవన్నీ ఉంటాయి కాబట్టి. కాకపోతే చాలా నీట్గా ఉంది చిన్న, బాగుందిలేబ్బా, చాలా నీట్గా ఉంది అసలు పిండి బడి చాలా నీట్గా ఉంది. బాగుంది అంతా, నాకైతే బాగా నచ్చింది.
నచ్చిందా?
కొత్తది కదా బయలు, రోజు పోయి చదువుకొని వచ్చేది కాదు.
అయితే రోజు పోయి చదువుకొని వచ్చావా?
మళ్ళీ నెక్స్ట్ హెలెన్ యథాంశని ఎప్పుడు తీసుకురమ్మంటారు ఏమో ఏరుతుంది చూడు మమ్మీ గారు.
మీ చెప్పులకు వచ్చింది మట్టి ఉంటుంది.
పోయేటప్పుడు అయితేనేమో గొడుగు పట్టుకొని పోయినాము, వచ్చేటప్పుడు మాత్రమేమో గొడుగు లేకుండా వచ్చినాం అనమాట. ఎందుకంటే వర్షం లేదు కాబట్టి గొడుగు నీకు గిఫ్ట్గా ఇస్తున్నా, తీసుకో. అబ్బా యథాంశుడు ఏం చేస్తాను నాయనా? దా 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 దా.
అలా తీసుకొని లోపలికి పోనీ, గుడ్డల స్టాండ్ బయట పెట్టినా.
ఆ స్టాండ్ బయట పెట్టాలని ఫోన్ చేసినావా? ఏమో మళ్ళా ఫోన్ చేస్తారంట. మనకు 20వ తేదీ తర్వాత వస్తుందంట సరుకు, అంటే ప్రోడక్ట్ పిల్లలకి లతకంతా పిండిబడి నుంచి అనమాట.
ఈ నెల 20 తారీఖా?
ఈ నెల కాదు, వచ్చే నెల. ఈ నెల ఫుడ్ అంతా వచ్చేసిందంట కాబట్టి నెక్స్ట్ అయితే మనకైతే ఫుడ్ అయితే వస్తుంది. యథాంష్కి, హెలన్కి, వాళ్ళ అమ్మకి, కడుపులో ఉన్న బంగారమ్మకి, బంగారయ్యకి కూడా వచ్చేస్తుంది అనమాట ఫుడ్. అది పిండి బడి నుంచి సరుకు అయితే నెక్స్ట్ మంత్ నుంచి అయితే వచ్చేస్తుంది.